హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. మరి ఆ, కొన్ని గంటల్లోనే చంద్రగ్రహణం గడియలు ప్రారంభం కాబోతున్నాయి. ఆ, చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా ముందుగా భగవంతుని ఆలయం తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేయడం ఎప్పటి నుంచో వస్తున్నటువంటి ఆనవాయితీ. ఎందుకంటే ఇది సాంప్రదాయబద్ధంగా ఆ ఆలయంలో అలాంటి కైంకర్యాలు జరుగుతాయి. ఆ సందర్భంలో ఖచ్చితంగా చంద్రగ్రహణమైనా సూర్యగ్రహణమైనా ఆ సందర్భంలో ఆలయాన్ని ఆ, కొన్ని గంటల పాటు మూసివేస్తారు. మరి ఇవాళ దాదాపుగా ప్రతిరోజు డెబ్బై నుంచి ఎనభై వేల మంది శ్రీవారిని దర్శనం చేసుకుంటున్నారు. ఇంకా కూడా వేలాది మంది భక్తులు క్యూలైన్లో పడిగాపులు కాస్తున్న నేపథ్యంలో ప్రతి నిమిషము కూడా టీటీడీకి ఒక సవాల్గా ఉంటుంది. ఎందుకంటే విఐపీలకి నుంచి సామాన్య భక్తుల వరకు కూడా ఎంతో ప్రియారిటీగా వాళ్ళకి టీటీడీ సేవలు అందిస్తూ ఉంటుంది. కాబట్టి కొన్ని గంటల పాటు, అంటే ఉదాహరణకి రేపు ఇప్పుడు చంద్రగ్రహణం ప్రారంభం కాబోతోంది. మరి రేపు ఆ, మధ్యాహ్నం ఆ, మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆలయాన్ని ఎల్లుండి ఉదయం తెల్లవారుజామున ఆ, మూడు గంటల వరకు మూసివేస్తారు. దాని తర్వాత స్వామివారికి ఆ, మూలమూర్తికి కూడా ఆ, మొత్తం కూడా కప్పివేసి అక్కడ అన్నీ కూడా కైంకర్యాలన్నింటినీ కూడా ఆపేస్తారు. దాని తర్వాత ఒక్కొక్క ద్వారాన్ని కూడా మూసుకుంటూ వచ్చి మహాద్వారం కూడా క్లోజ్ చేస్తారు. ఈ గడియలను అయిపోయిన తర్వాత ప్రారంభించే సందర్భంలో ఆలయాన్ని అంతా కూడా శుద్ధి చేసుకొని నీట్గా అన్నీ కూడా శుభ్రపరచుకొని దాని తర్వాత స్వామివారికి సంబంధించి కట్టినటువంటి ఆ- ఆ ఇది కూడా తెరంతా కూడా తీసివేసి దాని స్వామివారికి కైంకర్యాలు, అభిషేకం ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తారు. సుప్రభాతంతో మేల్కొల్పి ఇవన్నీ చేస్తారు. అయితే ఈ సందర్భంలో మ్, ఈ సు- చంద్రగ్రహణం సందర్భంగా ఆ, గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలని పండితులు చెప్తూ ఉంటారు సహజంగా. ఇంకా ఆదివారం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకు మొదలై అర్ధరాత్రి ఒక గంట ఇరవై ఇరవై ఆరు గం- నిమిషాల వరకు, అంటే రేపు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఆ, అదే రాత్రి అంటే ఒక గంట ఇరవై ఆరు నిమిషాలు, అంటే దాదాపుగా తొమ్మిది ఇరవై ఆరు అంటే పది ఇరవై ఆరు, పదకొండు ఇరవై ఆరు, పన్నెండు ఇరవై ఆరు, పద ఒకటి ఇరవై ఆరు, అంటే ఒక మూడు నాలుగు గంటల సేపు ఆ గడియలు అనేది ఉంటాయి. ఆ సందర్భంలో మాత్రం ఇట్లా గర్భిణీలు ఆ, వీళ్ళందరూ కూడా బయటకు రాకూడదని, ఎందుకంటే ఆ, కు- అంటే ఆ, పిల్లలు కొంచెం ఇబ్బందిగా పుడతారని అంటే రకరకాలు చెప్తూ ఉంటారు పెద్దలు. సో అవన్నీ కూడా పాటిస్తారు సహజంగా ప్రతి ప్రాంతంలో కూడా. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగానే ఆ సందర్భంలో ఆ, ఆలయాలన్నింటినీ కూడా మూసివేస్తారు. అందులో భాగంగా తిరుమల శ్రీవారి ఆలయాన్ని కూడా టీటీడీ మూసివేస్తుంది. అయితే ఆ గడియలు ప్రారంభం కాక ముందు నుంచే ఒక మూడు నాలుగు గంటల నుంచి ఆలయాన్ని మూసివేస్తారు. అందులో భాగంగానే రేపు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత నుంచి కూడా ఒక్కొక్క ద్వారాన్ని మూసుకుంటూ వచ్చి దాని తర్వాత మూడున్నర నాలుగు మధ్య కంప్లీట్ మహద్వారం నుంచి కూడా మొత్తం కూడా క్లోజ్ చేసి అక్కడి నుంచి కూడా పండితులు కా- అంటే అర్చకులు కానీ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. ఓన్లీ భద్రతా సిబ్బంది మాత్రమే ఆలయం వద్దన భద్రత కొనసాగిస్తూ ఉంటారు. ఇక భక్తులకు సంబంధించి భక్తులు వాళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి టీటీడీ చెప్పడం జరిగింది. ఆల్రెడీ విఐపి ప్రోటోకాల్ దర్శనాలు వాటన్నింటినీ కూడా రద్దు చేశారు.
ప్రివిలేజ్ దర్శనాలన్నింటినీ కూడా రద్దు చేయడం జరిగింది కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే అవకాశం అయితే ఉంటుందని మనం చెప్పొచ్చు. సో ఆ, దీనికి సంబంధించి ఒకటి తర్వాత ఎల్లు ఎల్లుండి మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా ఆ, ఆలయం ప్రారంభం అంటే కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభం అవుతాయి. దాని తర్వాత ఆ భక్తులకి ఏమంటే ముందుగా విఐపీలకు ప్రాధాన్యత కల్పిస్తారు. దాని తర్వాత ఆ, సామాన్య భక్తులకి అవకాశం కల్పిస్తారు. సో ఆ, ఈ చంద్రగ్రహణం సందర్భంగా ఉమ్, భక్తులందరూ కూడా సహకరించాలంటూ కూడా టీటీడీ చెప్తుంది. ఆమ్, చూద్దాం మరి మరికొన్ని గంటల్లో తిరుమల శ్రీవారి ఆలయం మూతపడుతున్నటువంటి నేపథ్యంలో ఆ, భక్తులు సహకరించాలని చెప్పి టీటీడీ చెప్తుంది. దాని తర్వాత స్వామి కైంకర్యాలు ఇవన్నీ కూడా ప్రారంభమైన తర్వాత ఆ, ముందుగా విఐపీలకు ప్రాధాన్యత కల్పిస్తారు. దాని తర్వాత సామాన్య భక్తులకు అవకాశం కల్పిస్తారు.